హాయ్ గైస్, అందరికీ దసరా శుభాకాంక్షలు. సో దసరా శుభాకాంక్షలు చెప్పడానికి ఇప్పటి వరకు వెయిట్ చేశా. ఎందుకంటే ప్రియా శెట్టి ఎప్పుడు ఎలిమినేట్ అవుద్దా, బిగ్ బాస్ ఆడియన్స్ ఎప్పుడు ఊపిరి పీల్చుకుంటారా అని చెప్పి అయితే అనుకున్నా. మొత్తానికి ఫైనల్లీ ప్రియా శెట్టి అయితే మూడో వారం అయితే ఎలిమినేట్ అయింది. ఇది బిగ్ బాస్ ఆడియన్స్కి చాలా సంతోషకరమైన వార్త. అసలు పాయింట్లోకి వెళ్తే చివర్లో ఇద్దరు రెడ్ జోన్లో ఉన్నారు. వాళ్ళు ఎవరంటే పవన్ కళ్యాణ్, దాని ప్రియా శెట్టి. వీళ్ళిద్దరిని నిల్చోబెట్టి ఫైనల్లీ ప్రియా శెట్టిని అయితే ఎలిమినేట్ చేశారు. సో ప్రియా శెట్టి స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత ఐదుగురికి డెవిల్స్ ఇవ్వమంటే ఆమె నలుగురికే ఇస్తుంది. వాళ్ళల్లో ఫస్ట్ వచ్చి హరిత హరీష్. హరిత హరీష్ చెప్పిన మాట ఏంటంట. సో నేనైతే ఎక్స్పెక్ట్ చేశా హరిత హరీష్కి డెవిల్ ఇస్తుందని. ఇక దాని తర్వాత తనూజ కూడా డెవిల్ ఇస్తుంది. ఇక దాని తర్వాత భరణి కూడా డెవిల్ ఇచ్చి తను గేమ్ స్ట్రాటజీ చాలా సూపర్గా ఉంది, కానీ నువ్వు నామినేషన్ చేసే పాయింట్స్ చాలా సిల్లీగా ఉన్నాయి అని చెప్పని తనకైతే డెవిల్ ఇచ్చింది. ఇక్కడ ప్రియా శెట్టి ఎలిమినేట్ చేసిన దగ్గర ఆ స్ట్రాంగ్ పాయింట్ ఆడుందో నాకైతే అర్థం కాల. ఇక దాని తర్వాత చివరిలో రెడ్ జోన్లో తనతో పాటు ఉన్న పవన్ కళ్యాణ్ కూడా డెవిల్ ఇచ్చింది. అది మ్యాటరు. ఇంకా మూడో వారం ప్రియా శెట్టి ఎలిమినేట్ అవ్వడం పైన మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.